హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. గత రెండు రోజులుగా వర్షాల కారణంగా బండి అయితే పక్కకు పెట్టేసిన, చూపిస్తారండి. వర్షం అయితే బాగా కొడుతుంది. వర్షం ఫుల్ వర్షం. టూ డేస్ నుంచి అసలు బయటికి రాకుండా, ఇంట్లోకి నుంచి బయటికి కూడా రాకుండా ఫుల్ ఒకటే వర్షము. ఓకే ఫ్రెండ్స్, రెండు రోజుల నుంచి ఫుల్ వర్షం పడుతుంది, ఇంట్లోకి నుంచి బయటకు కూడా వెళ్ళకుండా. మొత్తం ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం అసలు ఫుల్. ఈ వర్షాలకు మాకు కిరాయిలు ఏముంటాయి, ఏముంటాయి, ఇంటికాడ ఉండుడే అంతే, ఇంకేం లేదు. ఈ వర్షాలకు మొత్తం బండి మొత్తం పట్టాలు గిట్టాలు అన్నీ దర్శ పట్టాలు మొత్తం దర్శిపోయినాయి. ఎక్కడెక్కడ పట్టాలు మొత్తం దర్శిపోయినాయి. నిన్న లోకల్ కిరాయి ఒకటి శంషాబాద్ పోయొచ్చిన. శంషాబాద్ పోయొచ్చిన తర్వాత నిన్న వర్షంలో పోయినా, మొత్తం వర్షంలో అన్లోడ్ చేసిన, వచ్చేసిన. కథం ఇంటికాడ పెట్టినా అంటే మళ్ళీ తీసులేదు, ఏం లేదు. చూడు మొత్తం వాతావరణం మొత్తం మబ్బు అయిపోయింది బాగా. ఇంకా మూడు రోజులు ఉంటుంది అంట వర్షం. ఇక ఈ మూడు రోజుల దాకా ఇక మాకు ఇంకేం పని లేదు, ఖాళీగానే తినడం కూర్చోవడం, తినడం కూర్చోవడమే. ఈ వర్షాలకు ఎవరు పెడతారు లోడ్, ఎవరు పెట్టరు వర్షాలకు. ఒక్కరన్నా బయట అసలు ఈ వర్షాలకు ఒక్కరు కూడా బయట ఊపడతలేరు అసలు. ఎక్కడ అంటే అక్కడే అందరు ఇంట్లోనే, బయటకు వచ్చేది లేదు, ఏం లేదు. పోదాం. ఇవన్నీ ఇగో ఫ్యూల్ డబ్బాలు, ఇవన్నీ యాడ్ బ్లూ ఉంటాయి కదా బండిలో పోసేది మాకు. ఇగో ఫ్యూల్ డబ్బా ఇది. ఫ్యూల్ అంటే యాడ్ బ్లూ, యాడ్ బ్లూ డబ్బా. అబ్బో మొత్తం ఎట్లా అయిపోయింది చూడు, మా కూరలు ఇంత ఆగం ఆగం అయిపోయింది అంతా. అగ్గ ఇది కంటిన్యూగా ముసురు పడుతుంది, స్లోగా పడుతుంది రెండు రోజుల నుంచి. ఈ వర్షాలకు మనకు కిరాయిలు ఉండయి, ఏముండయి. మొత్తం వాతావరణం మొత్తం ఒకటే తిరుగుంది, మొత్తం అంతా ఆకాశం అంతా ఒకటే తిరుగుంది మొత్తం. అయ్యో ఛత్రి ఛత్రి గాలికి లేచిపోయింది. అయ్యో అయ్యో బాబోయ్. సరిగ్గా ఓకే గాయస్, ఈ గాలి బాగా వస్తుంది. ఛత్రి పైకి కిందికి ఇట్లా అయిపోతుంది, ఇట్లా తిరుమల అయిపోతుంది. కిందికి అయితే వెళ్తున్నాము, మీకు చూపించడం కోసమే పైకి వచ్చినాము. ఆల్మోస్ట్ అందరు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి అంతటా కొడుతుంది, ఆంధ్ర తెలంగాణ అని ఏం లేదు, అంతటా కొడుతుంది వర్షం.
అబ్బా జారి పడుతుంది. ఇదిగా చూడండి, ఇక్కడ వర్షం ఎట్లా పడుతుందా బాబాయ్, ఎంత చల్లగా అంటే అంత చల్లగా ఉంది. ఇప్పుడే గరం గరం ఛాయ్ తాగిన. అసలు ఎప్పుడు నేను చాయ్. ఓకే, ఇప్పుడు మనం అయితే వంట నిన్న మార్కెట్కి పోయి అవి స్వీట్ కార్న్ తీసుకొచ్చిన. ఇక అవి మనం ఫ్రై చేసుకొని వేడి వేడిగా తినాల్సిందే. ఇక ఛత్రి గాలికి కింద మీద కింద మీద అవుతుంది. మా వాడైతే చాయ్ గ్లాస్ నిండా పోసుకొని ఫ్యాన్ బిస్కెట్ వేసుకొని తింటుండు. ట్యూషన్ లేదు, ఏమీ లేదు. ట్యూషన్ టైం ఉండే తొమ్మిది గంటలకి రమ్మని చెప్పారు, కానీ ఇప్పుడు పదకొండున్నర అవుతుంది. అయిపోయింది ట్యూషన్ డుమ్మా.
వాన పడుతుంది, అందుకనే పోలే.
ఈరోజు వర్షం పడుతుంది కదా. ఇక మా అమ్మ పెద్ద ఆమె, ఇక మా అమ్మ చిన్న ఆమె, ఇద్దరు అమ్మలు మాకు. ఇక మా కూతురు, మా బిడ్డనేమో కిచెన్లో ఏం చేస్తుంది? అగో ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం వంట చేస్తున్నావు అమ్మ? అగో ఏం చేస్తుందంటే స్వీట్ కార్న్ అని పైన చెప్పినాక కిందికి వచ్చి స్వీట్ కార్న్ని మొత్తం మంచిగా కడుగుతుందంట. ఫ్రై చేస్తావా నువ్వే?
చెయ్యన్న చేయడం కాదు.
చేయనీకి రాదా నీకు? మరి ఎవరు చేస్తారు, నేను చేయాలా?
చెయ్యి.
ఓకే, ఇప్పుడైతే స్వీట్ కార్న్ మంచిగా ఫ్రై చేసుకొని తిందాం. ఉందా బటర్? ఉందా బటర్? ఉందా నెయ్యి ఉందా?
నెయ్యి.
నెయ్యి ఉందా? నూనెలో బాగుంటుందా? నూనెలో బాగుంటుంది కదా, కొంచెం నెయ్యి వేసుకొని చేద్దాము. సో ఓకే గైస్, సరిపోతాయి అందరికీ?
స్పూన్తో వేస్తున్నా, చేతితో తిడతారు. జల్దీ జల్దీ
కింద పోతాయి అమ్మ, జాగ్రత్త. ఇంకో నెయ్యి సరిపోతాయా?
వేస్తున్నా.
చాలే మన నలుగురికి సరిపో. సార్ చాలే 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 ఇస్తా.